ఈరోజు YSR Congress party BCCL president Shri Manyala Srinivas గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ పలికల పెదరాజు గారు,
సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో గ్రాండ్ రీఓపెనింగ్ 28 మార్చ్.
అలాగే మైలపల్లి సూర్యరావు గారు, అలాగే పెద్దాడ తేజ, అలాగే గుడ్ల ఈశ్వరరెడ్డి గారు, అలాగే అంగడి సురేష్, మధ్య అప్పలరాజు, సోదరులు శ్రీనివాస్ గారు, వీరబాబు గారు, గిరిబాబు గారు, దిలీప్, కిరణ్, అలాగే వంగా కొండబాబు గారు, సింగంపల్లి ఉమామహేష్, మరుపాల రమణమ్మ, కాకర రాజేష్, ఇంకా చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సుమారు 200 కుటుంబాలు, ముఖ్యంగా దాదాపు 50 మంది లీడర్లు ఈరోజు జనసేన పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. pawankalyan గారి మీద ఉన్న అభిమానము, chandrababu నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, మోడీ గారి మీద ఉన్న నమ్మకం, ఇవన్నీ కలిపి ఉమ్మడి అభ్యర్థిగా నాకు అవకాశం వచ్చింది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అవుతూ ఉన్నారు. నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నా. pawankalyan గారి తరపున నేను మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ ఉన్నా. యాక్చువల్గా ఇవన్నీ కూడా pawankalyan గారి దగ్గర పెట్టాలి, మరి చాలా బిజీగా ఉన్నారు కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడు, pawankalyan గారు వచ్చినప్పుడు మళ్ళీ అందరికి కూడా కూర్చొని పెట్టి మాట్లాడేస్తాను. చాలామంది రేపు కూడా జాయినింగ్స్ ఉన్నాయి, ఎల్లుండి కూడా జాయినింగ్స్ ఉన్నాయి. pawankalyan మీద నమ్మకం, ఇవాళ ఉమ్మడి అభ్యర్థిగా నా మీద నమ్మకంతో ఇవాళ జనసేన పార్టీలో జాయిన్ అయినందుకు మా సోదరులందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఉన్నా. వాళ్ళకి సంబంధించి ఏ బాధ్యతలైనా ఏవైనా నేను తీసుకొని రానున్న రోజులు జనసేన పార్టీ, తెలుగుదేశం, బీజేపీ అభివృద్ధికి మేము అందరం కూడా కృషి చేస్తాం. ఇవాళ ఈ రాష్ట్రానికి chandrababu నాయుడు గారు సీఎం, అలాగే pawankalyan గారు, అలాగే మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో మనం అందరం కూడా కష్టపడి రానున్న రోజుల్లో ఈ విశాఖపట్నమే కాదు, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ఉండే యువతందరికి ఎంప్లాయ్మెంటు, ఇవన్నీ కూడా కావాలంటే ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఇక్కడ గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ రాష్ట్రం అభివృద్ధి పథం నడిపించాలంటే ఈ ఉమ్మడి అభ్యర్థులు సీఎంగా ఉంటేనే తప్ప ఇంకొక అవకాశం లేదు. ఇవాళ మీరు అందరూ కూడా గ్రహించాలి, ఒక్క అవకాశం అండి, ఒక్క అవకాశం ఉండని చెప్పి ప్రజలందరూ కూడా మభ్యపెట్టి ఈరోజు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి అందరికీ తెలిసిన విషయమే. ఇవాళ విశాఖపట్నం తీసుకోండి, ప్రశాంతంగా ఉన్న విశాఖపట్నాన్ని అల్లకల్లోలం చేస్తూ మరి ఆ ఋషికొండని గుండుగా గీకి ఇవాళ మన అందరం కూడా రాజధాని చూపిస్తూ ఉన్నారు. ఎక్కడైనా రాజధాని ఉందా?
ప్రజలను మభ్యపెట్టే పరిస్థితులు తప్ప ఎక్కడైనా రాజధాని ఉందా? ఎవరైనా మీ క్యాపిటల్ అంటే ఏమని చెప్పగలుగుతున్నామా? ఎక్కడైనా ఒక ఎంప్లాయ్మెంట్ ఉందా? ఎక్కడైనా ఒక చిన్న ఇండస్ట్రీ వచ్చిందా? ఎక్కడ ఏమీ లేకుండా ఇవాళ ప్రజల్ని మభ్య పెడుతూ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా ఈసారి ఉమ్మడి అభ్యర్థులుగా గెలిపిస్తామని చెప్తా ఉన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. మరి వాళ్ళ వీళ్ళందరూ జాయినింగ్లు కూడా అయ్యే కారణం అధికార పార్టీని వదిలి వస్తున్నారంటే వాళ్ళు త్యాగం చేసినట్టే. ఒక అధికార పార్టీని చూస్తున్నారంటే వాళ్ళ గొప్ప మనసుని మనం అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, విశాఖపట్నం అభివృద్ధి కోసం వాళ్ళందరూ కూడా పార్టీలు జాయిన్ అవుతూ ఉన్నారు. సో అందరూ కూడా గ్రహించాలి ఈ విషయాన్ని. అధికారాన్ని వదులుకొస్తున్న వాళ్ళని మనం స్వాగతించాలి. సో వాళ్ళ యొక్క మంచి మనసుకి మేము స్వాగతిస్తూ pawankalyan గారి తరఫున, chandrababu నాయుడు తరఫున, మోడీ గారి తరఫున వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీని ఆహ్వానిస్తూ ఉన్నాం. రానున్న రోజుల్లో విశాఖపట్నం తిరుగులేని శక్తిగా ఆ పార్టీని బలోపేతం చేయడంలో కీలక పాత్ర వహించాలని నా సోదరులందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. మీ అందరూ కూడా సముచిత స్థానం janasena పార్టీ కల్పిస్తుందని తెలియజేస్తా ఉన్నా. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.